హలో, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ Razia. Welcome back to our channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు నా తమ్నైల్ చూసారు కదా, నేను ఇంట్లోనే Home made డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, నువ్వులు, అంజీర్, కిస్మిస్, ఖర్జూరం. ఇవి మొత్తం నేను ఖర్జూరం ఒకటే ఫుల్ కప్ తీసుకున్నానండి. మిగిలినవన్నీ హాఫ్ కప్ కంటే తక్కువగానే తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని ఒక్కొక్క డ్రై ఫ్రూట్ని మనం వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా లోగా ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కనుక ఇది ఫ్రై చేస్తే మాడిపోతాయి, మాడిపోతే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. నేను ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా వేసి క్రష్ చేసుకుంటున్నానండి. మిక్సీలో కూడా వేసుకుని క్రష్ చేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకుంటే పౌడర్ లాగా అయిపోతాయి. మనకి తినేటప్పుడు పంటికి డ్రై ఫ్రూట్స్ అంటితే టేస్ట్గా అనిపిస్తుందండి. అందుకోసం నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఖర్జూరాన్ని నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇది వేడి మీదనే క్రష్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుందండి. అలాగే అంజీర్ని కూడా నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నువ్వులు వేయించాను. నువ్వులు చిటపటలాడేంత వరకు సౌండ్ వస్తే దించేయండి. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకున్నాను. ఇలా బౌల్లో వేసుకున్నదంతా నేను మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది వేడి మీద ఉండగానే మిక్స్ చేసుకోవాలి. చాలా చక్కగా మిక్స్ అయిపోద్ది ఇది. ఇది మిక్స్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. వేడి చూసుకుని మీరు మిక్స్ చేసుకోండి.
మనకెలాగో రోజు తినాలన్నా కూడా డ్రై ఫ్రూట్స్ గుర్తుండదు. ఇలా గనక చేసుకుంటే ఆ లడ్డూలు ఉన్నన్ని రోజులు రోజుకొకటి తినొచ్చు. అలానే పిల్లలకు కూడా ఇవ్వచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. ఇప్పుడు నేను మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని లడ్డూ షేప్లో చేసుకుంటున్నాను. మీరు దీన్ని లడ్డూ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే పల్లీ చెక్కీ చేసుకుంటాం కదా, ఆ షేప్లో అయినా చేసుకోవచ్చండి. ఒక ప్లేట్లో తీసుకుని దానికి కొంచెం ఆయిల్ రాసి కట్ చేసుకోవాలి.
ఘీ రాసి.
ఆ షేప్ అయినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఎలాగో పండగ సీజన్లు వస్తున్నాయి కదా, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంటికి చుట్టాలు వస్తారు కదండి. ఇవి పెట్టుకుని ఉంచుకుంటే, చేసుకుని ఉంచుకుంటే యూజ్ అవుతాయి. మీరు వీటిని తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఓకే అండి, మీకు గనక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక్క రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. అల్లా హాఫీజ్.